ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళందరూ కూడా ఏ చట్టం చెప్పబోయినప్పుడు కూడా ఒక కోటాలాగా ప్రతి దాంట్లో కూడా పదవుల పందారం దగ్గర నుంచి తీసుకుంటే అన్ని రంగాల్లో కూడా 50% పైచిలుకు మహిళలకి స్థానం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడైనా ఉందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేశారన్న విషయాన్ని ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నారు. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించి కూడా తన మంత్రివర్గంలో ఎవరు కూడా ఊహించని విధంగా బలహీన వర్గాల ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రాల్లో సైతం కూడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గాల వారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి మంత్రివర్గంలో వాళ్ళని తీసుకున్నటువంటి వైనం కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పడానికి కూడా భయపడే విధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలనే భావాన్ని సమాజంలో అందరూ కూడా కలిసి ఉండాలా, పూలే గారి ఆలోచనలు, ఆయన ఆశయాల్ని పుడిగిపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజంలో వెనకడు.